కాకినాడలో ఏపీఎంఎస్ఆర్యు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా కలెక్టరేట్ వద్ద నాలుగు లేబర్ కోడ్స్ అమలు చేస్తూ ఇచ్చిన జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏపీఎంఎస్ఆర్యు రాష్ట్ర కోశాధికారి దుంపల ప్రసాద్, కాకినాడ యూనిట్ అధ్యక్షులు అప్పలస్వామి, కార్యదర్శి వర్మ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మికులను బానిసలుగా మార్చే విధంగా నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయాలని జీవో జారీ చేయడం దుర్మార్గమైన చర్యని అన్నారు. తక్షణమే లేబర్ కోడ్స్ రద్దు చేసి కార్మిక చట్టాలను పటిష్టంగా అమలు చేయాలన్నారు. సేల్స్ ప్రమోషన్ యాక్ట్ను పటిష్టంగా అమలు చేయాలని కోరారు. ఈ లేబర్ కోడ్స్ అమల్లోకి వస్తే కార్మికులు తమ హక్కుల కోసం అడిగే పరిస్థితులు ఉండవని, యజమానులకు ఈ కోర్సు వల్ల లాభాలు చేకూరుతాయని అన్నారు. యాజమాన్యాల లాభాల కోసమే మోడీ ప్రభుత్వం లేబర్ కోడ్స్ను తీసుకొచ్చిందని అన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం లేబర్ కోడ్స్ అమల్లోకి రాకముందే పని గంటలు పెంచుతూ కేబినెట్ నిర్ణయం దారుణమని, నేడు మళ్లీ లేబర్ కోడ్స్ అమల్లోకి వచ్చిన తర్వాత మరింత యజమానులకు అనుకూలమైన నిర్ణయాలు చేయడానికి ఆలోచన చేస్తున్నారని అన్నారు.
లేబర్ కోడ్ను రద్దు చేయాలి, లేబర్ కోడ్ను రద్దు చేయాలి, లేబర్ కోడ్ను రద్దు చేయాలి, నాలుగు కోడ్ను రద్దు చేయాలి, నాలుగు లేబర్ కోడ్ను రద్దు చేయాలి, కార్మిక చట్టాలను అమలు చేయాలి, కార్మిక చట్టాలను అమలు చేయాలి. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
ప్రజలారా, మీకు అందరికీ తెలుసు, నవంబర్ ఇరవై ఒకటి అనేది ఒక బ్లాక్ డేగా కార్మికులందరికీ మనం చూసుకోవాలి. మనం ఎంతో కాలం నుంచి ఎంతో కష్టపడి తెచ్చుకున్న కార్మిక చట్టాలను, మనకున్న ఇరవై తొమ్మిది లేబర్ చట్టాలను ఒకప్పుడు ఇప్పుడు కార్మిక లేబర్ కోడ్లుగా మార్చేశారు కామ్రేడ్. మాకు మేము మెడికల్ రిప్రజెంటేటివ్గా మాకు ఉన్నటువంటి ఒక బలమైన act sales promotion employee act. ఆ యాక్ట్ వచ్చి మాకు రేపు రెండు వేల ఇరవై ఆరుకి యాభై సంవత్సరాలు పూర్తవుతుంది కామ్రేడ్. ఈ కార్మికుల్లో మాకున్నటువంటి సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయ్ యాక్ట్ వలన మాకు ఎంతో కొంత అండగా ఉన్నది. అటువంటి సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయ్ యాక్ట్ యాక్ట్ను కూడా ఇప్పుడు కోర్టులో పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పటికే కార్పొరేట్ సంస్థలు, pharmaceutical multinational companies, pharmaceutical Indian companies మా యొక్క మెడికల్ రిప్రజెంటేటివ్స్ని సేల్స్ మీద, అదేవిధంగా వ్యక్తిగత గోప్యత మీద అటాక్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ విధంగా లేబర్ కోడ్స్ కింద మార్చడం వలన మేము మా యొక్క వర్కింగ్ కండిషన్స్ మరింత వల్నరబుల్ వెళ్ళిపోయే సిచ్యువేషన్ ఉంది కామ్రేడ్. మోడీ గారు ఓన్లీ కార్పొరేట్ సంస్థలకు, ఆ పెద్ద పెద్ద వాళ్ళకే వాళ్ళకి అనుకూలంగా ఉన్నారు తప్పించి వర్కింగ్ క్లాస్ ఇండియాలో చూస్తే నలభై కోట్ల మంది కార్మిక వర్గం ఉంది. ఈ కార్మిక వర్గానికి అన్యాయంగానే లేబర్ కోడ్లు అయితే ఉన్నాయి కామ్రేడ్.
ఈ ఇటువంటి లేబర్ కోడ్ను రద్దు చేయాలని చెప్పేసి మా ఏపీఎంఎస్ఆర్యు కాకుండా మాకు All Over India Federation of Medical Representative Association ఉంది. మొత్తం ఆల్ ఓవర్ ఇండియా మేము మూడు లక్షల మంది ఉన్నాము. ఈరోజు మేమంతా కూడా దేశవ్యాప్తంగా ఈ లేబర్ కోడ్లను మేము దగ్ధం చేయడం జరుగుతుంది. ఈ కమింగ్ డేస్లో కూడా other trade unions like C I T U, other trade యూనియన్స్తో కలిపి ఈ నెంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఖచ్చితంగా చేస్తాము. అదేవిధంగా బుధవారం జరిగే ప్రోగ్రాంలో కూడా ప్రజలందరూ కూడా మద్దతు చూ- చూపి ఈ లేబర్ కోడ్ను రద్దు చేసే వరకు ప్రజలంతా ఏకమయ్యి ఈ కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా ఉన్న మోడీ గవర్నమెంట్ను మనం ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిందిగా మనం కోరుకుంటున్నాం కామ్రేడ్. నా పేరు ARC Varma, Kakinada Medical Representative Union Secretary comrade.
రైతులు ఉన్నారు.
Thank you.
PPI.